భారత వివాహ వ్యవస్థ గొప్పతనాన్ని తెలియజేసిన మహోన్నతమైన ఘట్టం శ్రీ సీతారామ కళ్యాణమని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ప్రవచించారు. విశాఖపట్నం కొమ్మాదిలోని గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న సంపూర్ణ శ్రీరామాయణ ప్రవచనములలో భాగంగా శుక్రవారం 7వ రోజు బాలకాండలోని శ్రీ సీతారామ కళ్యాణ ఘట్టమును గూర్చి వారు ప్రవచనం చేశారు. శివధనుర్భంగం చేసిన శ్రీరామునికి సీతమ్మను ఇచ్చి వివాహం చేయటానికి సిద్ధపడిన జనక మహారాజుతో శ్రీరాముడు ఆ విషయంలో నిర్ణయాధికారము కేవలం తన తండ్రి అయిన దశరథ మహారాజుది అని, వారిని సంప్రదించి వారి అనుమతితోనే వివాహం చేసుకుంటానని చెప్పాడని చాగంటి వారు అన్నారు. తాను వివాహం చేసుకోబోయే అమ్మాయి కేవలం తనకు భార్య మాత్రమే కాకుండా తన వంశ ప్రతిష్ట నిలపవలసిన కోడలు కూడా కాబట్టి వివాహ విషయంలో నిర్ణయం ఎప్పుడు అనుభవజ్ఞులైన పెద్దలే చేయాలని శ్రీరాముడు చెప్పిన విషయం అందరికీ ఎప్పటికీ ఆదర్శప్రాయమని వారు వివరించారు.
అరణ్యం అన్న తర్వాత పక్షులు ఉండవా? వాటిని వేటాడే వాళ్ళు ఉండరా? బాణం వేయరా? కొట్టరా? ఇవన్నీ ఏమైనా చాలా అసాధారణమైన విషయాలా? కాదు. ఆ రోజున వాల్మీకి మహర్షి మనసంతా రాముడు నిండిపోయాడు. రాముడు నిండిపోయినా, రామాయణం నిండిపోయినా మనసు నిర్మలమైపోయి ప్రేమతో నిండిపోతుంది. అంతకన్నా ఇంకేం కావాలి? మనిషి మనసు ప్రేమతో నిండిపోయిందనుకోండి, మనిషి ఎవ్వరికీ అపకారం చెయ్యడు. మనిషి అపకారం చేయడం మానేశాడు అనుకోండి, సమస్త భూతములు ప్రశాంతంగా ఉంటాయి. అరణ్యంలో ఉన్న పెద్ద పులి ఊళ్ళోకి వచ్చి తిందవు. కానీ అన్ని ప్రాణులను రక్షించవలసినటువంటి అవసరం మనిషికే ఉంది. కారణం, గుర్రం పులిలో ఉన్న విభూతిని వాడుకోదు. కానీ మనిషి గుర్రం మీద ఎక్కేదానికి డెక్కలు చీలి ఉండవు కాబట్టి పర్వతాలు ఎక్కుతాడు. గాడిద మీద బరువు వేసి మోస్తుందని గాడిద చేత బరువు మోయిస్తాడు. నీటిలో చేప ఈదడం చూసి తాను ఈత నేర్చుకుంటాడు. పక్షి ఎగరడం చూసి తాను విమానంలో వెడతాడు. నెమలి పురివిప్పి నాట్యం చేయడం చూసి తాను నాట్యం నేర్చుకుంటాడు. కోయిల పాట పాడితే తాను సంగీతం నేర్చుకుంటాడు. సమస్త భూతముల నుండి ఉపకారములు పొందేవాడు మనుష్యుడొక్కడే. కుక్కకింత కవళం పడేస్తే రాత్రి ఇల్లు కాసు ఉత్తర జన్మల్ని నాశనం చేసేస్తాయి. కాబట్టి ధర్మార్థకామముల గురించి బాగా తెలిసున్నవాడు. ఇక్కడతో అయిపోలేదు, ఇంకా జీవుడికి జన్మలున్నాయి. వాటి గురించి నేను జాగ్రత్త పడాలంటే ధర్మమునకు పెద్దపీట వెయ్యాలని బాగా తెలిసున్నవాడు. నాభృత సంవృతాకారో గుప్తమంత్ర సహాయవాన్ అమోఘ క్రోధహర్షశ్చ త్యాగ సంయమకాలవిత్. ఆయన అపారమైనటువంటి వినయము కలిగి గుప్తముగా ఉంచగలిగినవాడు.
లోపలి ఆయన లోపల భావాన్ని ఇతరులు పట్టుకోవడం సాధ్యం కాదు. అంటే ముఖమునందు వికారములు పొందకుండా నిభాయించుకోగలిగినటువంటి సమర్థుడు. అమోఘ క్రోధహర్షశ్చ, ఆయన క్రోధమును చెందాడా అవతల వాడు నిలబడడం కష్టం. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడేశుడు వజ్ర సాధన ఖండిత పంక్తి కంటకణ కంఠ పురాంతక శైలచాలను తప్పుకోగలిగిన వాడు ఉండడు, ఆయన్ని రక్షించగలిగిన వాడు ఉండడు. ఆయన ఆగ్రహిస్తే అలా ఉంటుంది. ఆయన